హనుమాన్ చాలీసా సిరీస్కు మీకు స్వాగతం. ఇది 5వ ఎపిసోడ్. ఈరోజు మనం హనుమంతుని జ్ఞాన బలాన్ని, సేవాభావాన్ని, దైవ నిబద్ధతను తెలియజేసే రెండు శ్లోకాలను విశ్లేషించుకోబోతున్నాం. 8వ శ్లోకం: విద్యావాన్ గుణి అతి చాతుర రామ కాజ కరిబే కో ఆతుర. విద్యావాన్ విద్యను సంపూర్ణంగా పొందినవాడు, గుణి మంచితనంతో నిండి ఉన్నవాడు, అతి చాతుర అత్యంత తెలివైనవాడు, రామకాజ కరిబేకో ఆతుర రాముని పనులను చేయడంలో తహతహలాడేవాడు. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క లోతైన అర్థాన్ని తెలుసుకుందాం. హనుమంతుడు కేవలం బలంతో కాక బుద్ధితోనూ శ్రద్ధతోనూ సేవా తపస్సుతోనూ జీవించిన దేవతా పురుషుడు. అతని అసలైన శక్తి ఏమిటంటే ఆయన తన విద్యను, తెలివిని, శక్తిని అన్నీ రాముని సేవ కోసం వినియోగించాడు. మన జీవితాల్లో కూడా ఇదే నిజమైన భక్తి. నీకు ఉన్న జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని దైవిక పనికి వినియోగించుకోవాలి. హనుమంతుడు మనకు ఇలా చెప్తున్నట్లు ఉంటుంది, జ్ఞానం దైవ సేవకు పనికి వచ్చినప్పుడే అది పవిత్రమవుతుంది అని. ఇక 9వ శ్లోకం: ప్రభు చరిత్ర సునిబే కో రసియా రామ లఖన సీతామన్ బసియా. ప్రభు చరిత్ర రాముని జీవిత కథలు, సునిబేకో రసియా వాటిని వినడంలో ఆనందించేవాడు, రామ లఖన సీత రాముడు లక్ష్మణుడు సీతాదేవి మనబసియా హనుమంతుని హృదయంలో నివసించేవారు. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క లోతైన అర్థాన్ని తెలుసుకుందాం. హనుమంతుడి భక్తి ఎలా ఉందో ఈ శ్లోకం స్పష్టంగా చెబుతుంది. ఆయన దైవ కథలు వినడానికి పులకరించేవాడు. ఆయన హృదయంలో ఎప్పుడూ రామ లక్ష్మణ సీతలు కొలువై ఉంటారు. ఈ శ్లోకం మనకు చెబుతుంది, ఒక భక్తుడు ఎప్పుడు దైవ చరిత్ర వినాలన్న తపనతో ఉండాలి. అప్పుడు ఆ దైవతత్వమే మన హృదయంలో స్థిరపడుతుంది. హనుమంతుడికి బయట రాముని సేవ, లోపల రాముని నివాసం. ఇది అసలైన అంతరభక్తికి గుర్తు. ఈ రెండు శ్లోకాల నుంచి మనం తెలుసుకోవాల్సిన జీవన సిద్ధాంతాలు ఏంటంటే, విద్య మరియు గుణాలు నిజమైన ఉపయోగం దైవ సేవకు ఉపయోగించడమే. దైవ కథలు వినడంలో ఆనందాన్ని కనుగొనాలి. మన హృదయంలో దైవాన్ని స్థాపించాలి. మాటల్లో కాదు, మనసులో భక్తి రావాలి. హనుమంతుడు మనకు చెప్తున్నాడు, బలము ఉండాలి, బుద్ధి ఉండాలి, కానీ అవి భగవంతుని పనికి ఉపయోగపడాలి. అప్పుడు మన జీవితం పవిత్రమవుతుంది. ఈ ఎపిసోడ్ మీలో భక్తిని కలిగిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో ఈ జ్ఞానాన్ని పంచుకోండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్.